రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట రైతులు నిరసనకు దిగారు. చింతల చెరువును నింపడం వల్ల సుమారు 110 ఎకరాల పంట భూములు నీట మునుగుతాయని, దీంతో వాటిపై ఆధారపడ్డ తాము రోడ్డున పడాల్సి వస్తుందని వారు వాపోయారు. మల్లన్న సాగర్ నీటిని చింతల చెరువులోకి రాకుండా నిలిపివేయాలని రైతులు కోరారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం చీకోడు గ్రామానికి చెందిన రైతులు తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చింతల చెరువు నింపడం వల్ల సుమారు 40 మంది రైతులకు చెందిన 110 ఎకరాల భూమి నీట మునుగుతుందని వాపోయారు. అధికారులు సర్వే చేపట్టి నీటి తరలింపును నిలిపివేయాలని జిల్లా కలెక్టర్కు వినతిపత్రం ఇచ్చామని తెలిపారు. అయినప్పటికీ అధికారుల నుంచి ఎలాంటి స్పందన లేదన్నారు. రైతులకు నష్టపరిహారం అందించాలని, లేని పక్షంలో చెరువు తూముల నుంచి నీటిని దిగువకు విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. మరో 3 రోజుల్లో అధికారులు న్యాయం చేయని ఎడల ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచి కాంపెల్లి శ్రీనివాస్, రైతులు రాజురెడ్డి, లింగం, విష్ణు, నర్సయ్య, గాలయ్య, వెంకటేష్ పాల్గొన్నారు.
లేదు. మరి అవి కుండల నీళ్ళు ఎట్లుంటాయో అవి కూడా అదే విధంగా ఉన్నాయి. మళ్ళీ కెనాల్ ఇడిసిర్రు నిన్నటి రోజున. మరి ఇప్పటి దీన్ని మేము తహసీల్దార్ ఆఫీసు ద్వారా మేము ఒకటే తెలియజేస్తున్నాం ఇరిగేషన్ అధికారులకు, మల్లన్న సాగర్ అధికారులకు, ఖచ్చితంగా నీళ్లు నిలపకపోతే, ఈ రోజు నిలిపేయకపోతే రేపు ఖచ్చితంగా కెనాలిలో మట్టి పోసి మేము అడ్డుకుంటాం. ఎందుకంటే మా యొక్క భూములకు నష్టపరిహారం అన్న ఇవ్వాలి, లేకపోతే ఆల్టర్నేట్ భూములన్నా చూపించాలి. చూపించేంత వరకు ఖచ్చితంగా నీళ్లు అక్కడికి చెరువు నింపనీయం అనేది మేము తెలియజేస్తున్నాం. రెండో విషయం, ఐబీ అధికారులకు విన్నవించడం ఒకటే, అన్న చెరువు కింద ఉన్న సార్, చెరువు కింద ఉన్న వాళ్ళు అడుగుతలేరు అని అంటారు. సార్, చెరువున్న భూములు నష్టపోయి చెరువు కింద ఉన్నవానికి నీళ్ళు ఇవ్వాలనేది కాదు. ఖచ్చితంగా ఇరిగేషన్ అధికారులు ఒకవేళ తూములు తీసి నీళ్లు తీసుకుపోకపోతే మేము దాన్ని పూర్తి స్థాయిలో మేమే మా గ్రామస్తులం అందరం, చెరువున్న రైతులందరం మేమే తూములు తీసటానికి సిద్ధంగా ఉన్నాం. మీరు అధికారులకు విన్నవించుకుంటున్నాం. మరి మా యొక్క ఓపిక నశిస్తే మేమే తూములు తీస్తామని.
ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని పొలాలు తేలుతున్నాయి. ఆ పొలాలను ఇప్పుడే సాగులోకి తీసుకున్నాం. సాగులో తీసుకున్న పొలాలను మళ్ళీ వాటర్ పైనుంచి ఇడుతూ ఉన్నారు. మల్లన్న సాగర్ పేరుతో ఎప్పుడైతే కాలువలు నిర్మాణం చేసారో అప్పటి నుంచి చీకోళ్ళు ఉన్నటువంటి దళిత కుటుంబాలు మొత్తం మీద రోడ్డున పడ్డాయి. అంతకుముందు భారీగా వర్షాకాలం వస్తే తప్ప ఆ చింతల చెరువు మాత్రం మునిగేది కాదు. అక్కడ ఉన్నటువంటి కుటుంబాలు రోడ్డున పడలే ఎప్పుడు. దాని మీదనే జీవనాధారం ఉండే, దాని మీదనే ఆధారపడి బతికినాం. ఇప్పుడు మల్లన్న సాగర్ పేరుతో కాలువ నిర్మించి ఆ కాలువల ద్వారా నింపడం వల్ల 110 నుంచి 120 ఎకరాలు మన అనామత మొత్తం ఆ చెరువు పాలవుతుంది. ఇప్పుడు ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, చెరువు కింద ఉన్న వాళ్ళని మీరు అంతా దృష్టిలో పెట్టుకొని మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నప్పుడు చెరువులో ఉన్న వాళ్ళు కూడా ఎవరు మరి బడుగులా లేకపోతే ఎవరు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మొత్తం 80% 90% మంది దళిత బహుజనకు సంబంధించిన వాళ్ళే. వాళ్ళందరూ బయట ఎక్కడ పొలాలు లేవు, వాళ్ళకు వేరే ఆస్తిపాస్తులు లేవు, ఉద్యోగస్తులు కాదు. 1 ఎకరం 10 గుంటలు, 20 గుంటలు, 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళే దాని మీద అదే జీవనాధారం అని దాని మీదనే ఆధారపడి బతుకుతున్న వాళ్ళు. ఈ రోజు వాళ్ళు రోడ్డును పడే పరిస్థితి ఏర్పడ్డది.